అందరికీ నమస్కారం అండి. Welcome to MRDevi's Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే సెనగపిండితో మురుకులండి. అచ్చంగా శనగపిండితో ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా కూడా వస్తాయండి, చాలా బాగుంటాయి మురుకులు. ఇవి ఎలా చేద్దామో చూద్దామండి. ఇప్పుడు మీకైతే చూపిస్తాను వీడియో. చాలామంది బియ్యం పిండి మురుకులు కొంచెం ఇష్టపడరండి. ఇలా శనగపిండితో చేసుకుంటే కార్బోహైడ్రేట్స్ అనేవి తక్కువ ఉంటాయి, ఇది ప్రోటీన్ కాబట్టి చాలా మంచిది శనగపిండి అని ఇలా చేసుకుంటారు. నేనైతే ఇలా కూడా చేస్తానండి. బియ్యం పిండితో చేస్తాను, ఇలా చేస్తానండి. ముందుగా అయితే 1 కేజీ శనగపిండికి తీసుకొని దానికి ఒక 2-3 టీ స్పూన్ల ఓం అయితే వేసుకున్నానండి. ఇప్పుడు సరిపడా ఉప్పు కారం వేసుకొని పిండిని కలుపుకోవాలండి. ఉప్పు వేస్తున్నాను చూడండి, సరిపడా ఉప్పు. తర్వాత ఇప్పుడు కారం అండి. కేజీ శనగపిండి కదండి, ఒక 4 టీ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెం మేము స్పైసీగా తింటామండి, అందుకే కారం అనేది ఎక్కువ వేస్తున్నాను. ఉప్పు కారం సరిపడా ఉప్పు కారము వాము అనేది కలుపుకోవాలండి. కలుపుకొని నీళ్ళు పోసుకొని చక్కగా పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని అంతా కలుపుకోవాలండి. ఉప్పు కారము సరిపోయేట్టుగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి పిండిని. తర్వాత నీళ్లు పోసుకొని పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం కలిసిన తర్వాత నీళ్లు పోసుకొని పిండిని మెత్తగా కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా మెత్తగానే కలుపుకోవాలండి, ఎందుకంటే అది మనము మురుకుల పావులో పెట్టిన తర్వాత నూనెలోకి చక్కగా జారుతుందన్నమాట. మనం ఇలా కలుపుకుంటే బియ్యం పిండి అయితే ఇలా మెత్తగా కలుపుకోవద్దండి, శనగపిండి కాబట్టి ఇలా మెత్తగా కలుపుకోవాలి. గట్టిగా కలిపితే రాదండి, అందుకని చెప్పి కొద్దిగా మెత్తగానే కలుపుకొని ఇప్పుడు మురుకుల పావులో పెట్టుకొని మనము మురుకులు చేసుకుందామండి. చాలా బాగా వస్తాయండి, చాలా బాగుంటాయి కూడా టేస్ట్. ఫంక్షన్లలో ఇలానే చేస్తారండి శనగపిండితోని. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె పోసుకొని వేడి చేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత మనము మురుకులు దీనిలో ఒత్తేసుకుందాము. ఇప్పుడు నూనె వేడెక్కుతుందండి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం పిండి తీసుకొని ఆయిల్లోకి ఒత్తేద్దాము. ఇలా సన్నది పెట్టుకోవాలండి, కొద్దిగా మీడియం సైజుగా ఉంటుంది. అలా పెట్టుకొని దీనిలో పిండిని వేసుకొని మనం నూనెలో మురుకులను ఒత్తేసుకుందామండి. బియ్యం పిండి తినని వాళ్ళందరూ బియ్యం పిండితో మురుకులు కొంచెం ఇష్టపడండి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పి ఇలా అయితే చేసుకుంటే చాలా మంచిదండి. ఆయిల్ అనేది వస్తుందండి, మరి ఆయిల్ లేకుండా అయితే పిండి వంటలు ఏం చేసుకోలేము కదండి మనమైతే. అందుకని చెప్పి కొంతలో కొంత మేలు కాబట్టి ఇలా చేసుకుంటే మంచిది. శనగపిండితో చేసుకుంటే చాలా బాగుంటాయి కూడా, తినడానికి కూడా బాగుంటాయి, కరకరలాడుతూ చక్కగా వస్తాయి అన్నమాట, మంచిగా వస్తాయి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ఇప్పుడు నూనెలో ఒత్తేసుకుందాం చూడండి, ఇలా వస్తాయి మురుకులు అనేవి. చాలా బాగుంటాయండి. ఇలా అచ్చం శనగపిండితో చేస్తే కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి.
ఇలా నూనెలో వేయగానే చక్కగా నూనె వేడెక్కిన తర్వాత వేయగానే ఇలా తేలిపోతుందండి. కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత కాలిన తర్వాత మనం తీసేసుకుంటే ఎంతో రుచికరమైన శనగపిండి మురుకులు, సేవ్ అంటారండి, సేవ్ కూడా అంటారు దీన్ని, రెడీ అయిపోతాయండి. చూడండి ఇలా చేసుకోవాలి. ఇప్పుడు కాలిందండి, కొంచెం తీసేద్దాం. ఇప్పుడు కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేయాలండి. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ శనగపిండి మురుకులు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి క్రిస్పీగా కూడా వచ్చినాయండి చాలా బాగా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.